హాస్పిటల్కి వస్తాంరా అని ప్రసాదరావు చెప్పడంతో అందరూ వచ్చి మరీ చేసేది ఏముంది, ఏదైనా అవసరమైతే నేనే ఫోన్ చేస్తాను అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇంతలో నర్సు వచ్చి డాక్టర్ మిమ్మల్ని పిలుస్తున్నాడు అని చెప్పి చెప్పడంతో డాక్టర్ పిలుస్తున్నారంట, మళ్ళీ కాల్ చేస్తానని చెప్పి కృష్ణబాబు ఫోన్ కట్ చేస్తారు. శ్రీకర్ అవనిని తీసుకుని లోపలికి వెళ్ళు అని చెప్పి వేదవతి చెప్తుంది. మీరు కూడా లోపలికి వెళ్ళండి అని చెప్పి వేదవతి లావణ్య రాధాకృష్ణకు చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి ప్రసాదరావు లోపలికి వెళ్తారు. ఏంటి ఆలోచిస్తున్నావు లావణ్య అని రాధాకృష్ణ అడుగుతూ ఉంటే ఏదో జరుగుతుంది అని చెప్పి లావణ్య అంటుంది. అదేంటో ఛేదించు, నీకు మంచి గుర్తింపు వస్తుంది కదా అని చెప్పి రాధాకృష్ణ అంటాడు. ఛేదిస్తాను అని లావణ్య అంటుంది. మరోవైపు డాక్టర్ కృష్ణబాబుకు నిహారిక గురించి ఇలా చెప్తూ ఉంటాడు. పేషెంట్ గురించి ఇప్పుడే మేము ఏం చెప్పలేము, 12 అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచుతాము, మార్నింగ్ మరొకసారి స్కానింగ్ చేసి ఫైనల్గా రిపోర్ట్ చెప్తాము, అప్పటి వరకు మీరు వెయిట్ చేస్తూ ఉండండి అని డాక్టర్ చెప్పడంతో సరే డాక్టర్, నిహారిక జాగ్రత్త అని కృష్ణబాబు బయట చేస్తూ ఉంటాడు. మరోవైపు వేదవతి ప్రసాదరావు రాత్రనక హాస్పిటల్కి వెళ్ళారు, ఇంకా రాలేదు, ఏం జరుగుతుందో ఏంటో అని కంగారు పడుతుంటే అదే కదా మేము కూడా ఫోన్ చేస్తుంటే వస్తాము మీరు రావద్దు అని చెప్పి అంటూ ఉంటాడు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏ హాస్పిటల్ అని అడిగినా కూడా సమాధానం లేదు అని అవని అంటుంది. రాత్రి నుంచి హాస్పిటల్లోనే ఉంటే ఏదైనా జరగరాంది జరిగిందేమో అని భయంగా ఉంది అని చెప్పి వేదవతి అంటుంది. అసలైనా వాళ్ళు ఎవరి మాట వింటారు, ఎవరి మాట వినరు కదా అని చెప్పి లావణ్య అంటుంది. ఇక అప్పుడే ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. లావణ్య అది చూసి అదిగో వచ్చేశారు నిహారిక కృష్ణ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు కారు దిగి ఇంట్లోకి వస్తూ ఉంటారు. నిహారిక డల్గా ఉండటం చూసిన అవని, బావా నిహారికకు ఏమన్నారు అని చెప్పి కృష్ణబాబును అడుగుతూ ఉంటుంది. మేము కూడా హాస్పిటల్కి వస్తామంటే వద్దన్నావు, ఏం జరిగిందిరా అని చెప్పి శ్రీకర్ అడుగుతుంటాడు. డాక్టర్ ఏమన్నారా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. మెట్ల మీద నుంచి దొర్లుకుంటా పడింది కదా, నిహారిక ఏదైనా ప్రాబ్లమా అని చెప్పి వేదవతి అడుగుతుంది. ఏంట్రా ఇంతమంది అడుగుతున్నా కూడా సమాధానం చెప్పట్లే అని చెప్పి రాధాకృష్ణ అంటాడు. నిహారిక కనీసం నువ్వైనా చెప్పు అని లావణ్య అనడంతో నేను చెప్తాను వదినా అని కృష్ణబాబు అంటాడు. రాత్రి నుంచి నిహారికకు రకరకాల టెస్టులు చేశారు. ఫైనల్గా మార్నింగ్ ఒక టెస్ట్ చేసి నిహారిక కడుపుకు బలమైన గాయం అవటం వల్ల నిహారికకు అబార్షన్ అయిందని చెప్పారు నాన్న అని చెప్పి కృష్ణబాబు ఏడుస్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి అబార్షన్ అయిందా, రిపోర్ట్లో ఏదో తప్పును ఉంటుంది, ఒక్కసారి మంచి గైనకాలజిస్ట్ దగ్గర చూపిద్దాం అని చెప్పి అవని అంటుంది. ఇప్పుడు మీరు వెళ్ళిన డాక్టర్ పేరేంటి అని ప్రసాదరావు అడుగుతుంటాడు. శోభారాణి అని చెప్పి కృష్ణబాబు చెప్పడంతో ఆవిడ నెంబర్ 1 సిటీలోనే మంచి గైనకాలజిస్ట్ కదా, ఇక ఆవిడ చెప్పిందంటే రిపోర్ట్లో ఎటువంటి మార్పు ఉండదు అని చెప్పి రాధాకృష్ణ అంటాడు. అయిపోయింది, నా జీవితం నాశనం అయిపోయింది, మొదటి బిడ్డని పోగొట్టుకున్నాను, అందరూ దిష్టి పడి పోయింది అని చెప్పి నిహారిక ఏడ్చుకుంటూ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఒరే కృష్ణ, నువ్వు చెప్పింది నిజమా అని చెప్పి వేదవతి అంటుంది. ఇక నిహారిక వెనకే కృష్ణబాబు కూడా పరిగెడతాడు. ఇలాంటి వార్త వినాల్సి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. నేనే మొదటిగా బిడ్డను కంటాను, ముక్కు పుడకను సొంతం చేసుకుంటానని ఎన్నోసార్లు కలగన్నది.
ఇలా జరుగుతుందని అనుకోలేదు అని చెప్పి లావణ్య అంటుంది. మనం ఎన్ని అనుకున్నా కూడా మనకి కర్మంటూ ఒకటి ఉంటుంది కదా అని చెప్పి రాధాకృష్ణ అంటాడు. మనం ఈ విషయం గురించి ఎక్కువ రియాక్ట్ అవ్వకపోవడమే మంచిది రాధా, వెళ్దాం పదా అని చెప్పి లావణ్య అంటుంది. నిహారికకు అవనికి మధ్య ఎంత పోటీ ఉన్నా కూడా పిల్లల విషయంలో ఎప్పుడు కూడా అలా అనుకోలేదు. అవనికి నిహారికకు ఒకేసారి పిల్లలు పుట్టాలని వాళ్ళ గురించి మంచిగా ఊహించుకున్నాం, కానీ ఇలా జరగాలని ఎప్పుడూ అనుకోలేదు అని శ్రీకర్ అంటాడు. దొంగ జాతకం బయటపడడంతో అత్తయ్య గారు ఇప్పటికే చిన్న చూపు చూస్తున్నారని చెప్పి నిహారిక బాధపడుతుంది. ఇంతలో ఈ విషయం జరిగింది, ఇక ఎంత బాధపడుతుందో అని చెప్పి అవని అంటుంది. మనం ఎన్ని అనుకున్నా కూడా ఈ ఇంట్లో జరిగే ప్రతి విషయంలో అమ్మవారి లీల ఉంటుంది అవని అని చెప్పి వేదవతి చెప్తుంది. మరోవైపు నిహారిక బెడ్రూమ్లో కూర్చుని ఏడుస్తూ ఉంటే కృష్ణబాబు నిహారిక దగ్గరికి వెళ్తారు. బాధపడకు బంగారం, నుదుటి రాత ఎవరు మార్చలేరంటారు. నీ కడుపున బిడ్డ పడి ఆ బిడ్డ నిన్ను మళ్ళీ ఈ ఇంట్లోకి తీసుకుని వచ్చేలా చేసింది. ఆ బిడ్డే ఇప్పుడు మనకు లేకుండా పోయింది. ఆ బిడ్డే మనకు ఒక అస్త్రం అనుకున్నాం అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అవని కంటే ముందు మనం పిల్లలు కనాలని, అవనికి పిల్లలు పుట్టకూడదని రౌడీలు మాట్లాడి మడి అవని కడుపులో బిడ్డని చంపాలనుకున్నాము. కానీ ఆ రౌడీల చేతుల్లో పోయింది. మన దురాశ మనకే చేటన్నట్టు అయ్యింది. ఇప్పుడు నీకు ఒక విషయం చెప్తాను, నువ్వు కోపడవు కదా అని కృష్ణబాబు అనడంతో మన మధ్య ఇవి కామనే కదా, ఏమనుకుంటున్నావో అది చెప్పు అని నిహారిక అంటుంది. బంగారం, అలసే వరకు ఆడితే ఆట, గెలిచే వరకు చేస్తే యుద్ధం, బ్రతికే వరకు బతికితే జీవితం, కానీ చచ్చాక కూడా బ్రతికితే అది మంచితనం అంటారు. ఆ అవని ఏమో మంచితనంతో ముందుకు దూసుకెళ్ళిపోతుంది, మనమేమో కుట్రలు కుతంత్రాలతో వెనకబడిపోతున్నాము. మనం మంచి చేస్తే మనకి తిరిగి చేరుతుందంటారు. అవని చేసే మంచి అవనికి తిరిగి చేరుతుంది, మనం చేసే చెడు మనకి తిరిగి చేరుతుంది అని కృష్ణబాబు చెప్పడంతో, అయితే ఇప్పుడు ఏమంటావు, ఇద్దరం మంచి వాళ్ళగా మారిపోదామా? ఎక్కడైనా దగ్గరలో బోధివృక్షం ఉంటే చూడు, ఇద్దరం దాని కింద కూర్చుని ఆస్తులన్నీ దానం చేసి అందరికీ భోజనాలు పెడదాం. పెత్తనాల మీద ఆశలు వదిలేసి అందరికీ దాన ధర్మాలు చేద్దాం. అవసరమైతే మనలో ఉన్న చెడుని చంపేసి మంచి వాళ్ళగా మారిపోదాం అని చెప్పి నిహారిక అనడంతో, అది కాదు బంగారం అని చెప్పి కృష్ణబాబు అనడంతో, ముయ్ ఇంకేం మాట్లాడకు, మనకు వచ్చిన ఉపద్రవం నుంచి ఎలా బయటపడాలో ఆలోచించక ప్రవచనాలు బోధిస్తున్నావు. నాకు జరిగిన దానికి నేను బాధగానే ఉన్నాను. అంతకంటే బాధ ఏంటంటే అవనికి అదృష్టం అంతలా కలిసి వస్తున్నందుకు బాధపడుతున్నాను. నాకు లేకుండా అవనికి పిల్లలు ఉండటానికి వీల్లేదు అని నిహారిక చెప్పడంతో, ఇక అది ఎలా జరుగుతుంది బేబీ అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఘట్టమనేని వంశం ముగ్గురు కోడల్లో జరుగుతున్న యుద్ధం ఇది. నేను ఓడిపోయానని అనుకోవట్లేదు, నాకు ఇంకా అవకాశం ఉందని అనుకుంటున్నా అని చెప్పి నిహారిక అంటుంది. అప్పుడే కృష్ణబాబు ఫోన్ రింగ్ అవుతుంది.
ఫోన్ చూసేసరికి కోమలి అని పేరు పడుతుంది. ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేయకుండా ఏం చేస్తున్నావు అని నిహారిక అడగడంతో ఫ్రెండ్ బేబీ ఫ్రెండ్ పక్కకు వెళ్ళి మాట్లాడొస్తానని చెప్పి కృష్ణబాబు మెల్లగా పక్కకు వెళ్ళి ఎవరూ చూడకుండా ఫోన్ లిఫ్ట్ చేసి, అసలు నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇలా ఫోన్ చేయొద్దని, ఏదైనా అవసరం ఉండుంటే గనక ఒక మెసేజ్ ఏడవమని చెప్పాను కదా అని చెప్పి కృష్ణబాబు ఫైర్ అవుతూ ఉంటాడు. ఎలా ఉన్నావు కోమలి డార్లింగ్ అంటావు అనుకున్నాను, ఇదేంటి ఎందుకు ఫోన్ చేశావు అని అడుగుతావు అని చెప్పి కోమలి అంటుంది. సరే ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని కృష్ణబాబు అంటాడు. ఎన్ని రోజులు ఈ అజ్ఞాతవాసం, నన్ను బయటికి అందరికీ తెలిసేలా ఎప్పుడు చూపిస్తావో అని కోమలి అడుగుతూ ఉంటే, త్వరలోనే నువ్వు బయటపడి నీ అజ్ఞాతవాసం ముగిసే రోజు వస్తుంది అని చెప్పి కృష్ణబాబు చెప్పడంతో నిజమా అని చెప్పి కోమలి అడుగుతూ ఉంటుంది. నిజమే చెప్తున్నాను బంగారం అని చెప్పి కృష్ణబాబు అంటాడు. సరే సరే మళ్ళీ మాట్లాడతాను, ఎవరైనా చూస్తే బాగుండదు అని చెప్పి కృష్ణబాబు ఫోన్ కట్ చేస్తాడు. మరోవైపు వసంత పెద్దిరాజు ఇద్దరు కూడా వేదవతి ఇంటికి వస్తారు. వేద, మీ ఇల్లు చూసి ఎన్ని రోజులైందో అని చెప్పి పెద్దిరాజు అంటాడు. ప్రెగ్నెన్సీని అడ్డు పెట్టుకుని ఈ ఇంట్లోకి మళ్ళీ రీఎంట్రీ ఇచ్చాను, అలాంటిది ఇప్పుడు ప్రెగ్నెన్సీ పోయిందని తెలిస్తే మీ అమ్మ నన్ను ఎన్ని మాటలు అంటుందో, ఎన్ని చివాట్లు పెడుతుందని నిహారిక అంటూ ఉంటుంది. ఏం కృష్ణ ఏమంటావు అని నిహారిక అడగడంతో ఏమన్నావు కోమలి అని చెప్పి కృష్ణబాబు అంటాడు. కోమలియా, కోమలి ఎవరు అని చెప్పి నిహారిక అడుగుతుంది. నేను కోమలి అనలేదు, నిహారిక అన్నాను అని చెప్పి కృష్ణబాబు చెప్పడంతో నా మీద ఒట్టే చెప్పు అని చెప్పి నిహారిక అడుగుతుంది. ప్రామిస్ బంగారం, నువ్వేదో డిస్టర్బ్ మూడ్లో ఉండి నీకు అలా వినిపించింది, నేను నిహారికనే అన్నాను అని చెప్పి కృష్ణబాబు నిహారిక తలపై ఒట్టు వేసి చెప్తూ ఉంటాడు. అప్పుడే పెద్దిరాజు వసంత ఇంట్లోకి వచ్చి, ఏంటి కృష్ణబాబు మంచిగా పెళ్ళాం తలపై చేయి పెట్టావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మా పర్సనల్స్ మాకుంటాయిలే బావా, అవును నువ్వేంటి సడన్గా వచ్చావు, అప్పుడే వచ్చావేంటి అని కృష్ణబాబు అడగడంతో అప్పుడే ఏంటి, నేను వెళ్ళి నెల రోజులయ్యింది, ఇంట్లో మేము లేనప్పుడు చాలా సంఘటనలు జరిగాయంట కదా, నిహారిక నీకోసం ఫ్రూట్స్ తీసుకొచ్చాము, నువ్వు ప్రెగ్నెంట్ అంట కదా, ముక్కు పుడుగా ఎలాగైతే ఏంటి నువ్వే దక్కించుకోబోతున్నావు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక ఆ అదృష్టం నిహారిక లేదు అని చెప్పి లావణ్య అంటుంది. రీసెంట్ అప్డేట్స్ మీ దగ్గర లేనట్టున్నాయి బావా అని చెప్పి పెద్దిరాజు అంటాడు. ఏమైంది అని వసంత అడగడంతో నిహారికకు అబార్షన్ అయ్యింది అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. అవునా, మాకు విషయం తెలియదు అని చెప్పి వసంత అనడంతో మాకు పిల్లలు పుట్టే యోగం లేదని చెప్పి మమ్మల్ని వెక్కిరించింది. ఈ ఇంట్లో తనకొక్కదానికే పిల్లలు పుట్టాలని అవని తాగపోయే పాలల్లో ట్యాబ్లెట్స్ కలిపింది. అలాంటప్పుడు దేవుడు ఊరుకుంటాడా ఏంటి, శిక్ష వేస్తాడు కదా. అందుకే నిహారిక నిన్న మెట్ల మీద నుంచి గుమ్మడికాయ దొల్లినట్టు దొల్లుకుంటూ కిందపడి అబార్షన్ అయ్యింది అని చెప్పి లావణ్య చెప్తుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో అని చెప్పి నిహారిక అనడంతో అప్పుడే అవని శ్రీకర్ కిందకు వస్తూ, బావా ఇక ఈ ఇంట్లో మా అమ్మ లాంటి జాతకం గల బిడ్డను ఇవ్వబోయేది నా అవని మాత్రమే అని శ్రీకర్ చెప్పడంతో తెలిసింది అవని, నువ్వు బుజ్జి పాపను కనబోతున్నావంట కదా, ఇదిగో నీకు ఫ్రూట్స్ తీసుకొచ్చాం అని చెప్పి పెద్దిరాజు అనడంతో thanks వదిన, thanks అన్నయ్య అని చెప్పి అవని అంటుంది. పెద్ద కోడలు చిన్న కోడల మీద విజయం సాధించావన్నమాట అవని అని చెప్పి వసంత అనడంతో అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకునే రకం నేను అని చెప్పి అవని అంటుంది. నా భార్య మనస్తత్వం నీకు తెలియందా అక్క అని చెప్పి శ్రీకర్ అంటాడు. అయితే ఈ ఇంట్లో ఒకటి చెడు ఒకటి మంచి జరిగిందనమాట అని చెప్పి పెద్దిరాజు అనడంతో కర్మఫలం ఎలా ఉంటే అలా జరుగుతుంది కదా అని చెప్పి వేదవతి అంటుంది. ఈలోపు కృష్ణబాబు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఈ కోమలికి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఫోన్ చేస్తుంది, మెసేజ్ పెట్టమని చెప్తే వినిపించుకోవట్లే అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఎవర్రా ఫోను, ఎన్నిసార్లు ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయవేంటి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే కంపెనీ ఫోన్ అన్నయ్య అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. సరే సరే అందరూ కూడా వెళ్ళండి అని చెప్పి వేదవతి చెప్పడంతో అందరూ వెళ్తూ ఉంటారు. చూసావా, నేను అన్నట్టుగానే అందరూ కూడా నన్ను చులకనగా చూస్తున్నారని నిహారిక అనడంతో పెద్దిరాజు వెనక్కి వస్తాడు. ఇంకా ఏమైనా మిగిలిందా బావా అని చెప్పి కృష్ణబాబు అడగడంతో జాతక విషయం కూడా బయటపడిందంట కదా అని పెద్దిరాజు అంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.